హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది ఎలా తయారు చేసుకోవాలంటే హ్యాండ్ మార్కింగ్ చేసుకున్న ముందు మీరు జస్ట్ ఇది అనేది మీరు స్కెచ్ పెన్ తీసుకుని ఇలా ఇలా నీట్గా మీకు ఏ ఈ ఆకారం అంతా చూసుకుంటూ మీరు నీట్గా ఇలా అనేది మీరు డిజైన్ అనేది తయారు చేసుకోవచ్చు. ఈ డిజైన్ అనేది ఇలా తయారు చేసుకోండి. కట్ వర్క్ ఇది డిజైన్ అనేది పక్కన కనిపిస్తుంది కదా, అదే డిజైన్ అన్నమాట. ఇలా అనేది మీరు నీట్గా మీరు చేసుకుంటే గనక ఖచ్చితంగా మీకు ఆ ఏదైతే మీరు డిజైన్ అనేది కుడతారో ఆ డిజైనే వస్తుంది, కరెక్ట్గా అలాగే వస్తుంది. ఇలా పెంచుకుంటూ పోవడమే, జస్ట్ ఏం లేదు. ఇక్కడ చూడండి, మీకు అర్థమవుతుంది, జాగ్రత్తగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇలా చూడండి, ఇలా చూడండి, అర్థమైందిగా? ఇలా ముందు పేపర్ తయారు చేసుకోవాలి. ఇలా పేపర్ తయారు చేసుకున్న తర్వాతే మీరు ఈ డిజైన్ మొత్తం కుట్టడానికి అవకాశం అనేది చాలా చాలా ఈజీగా అయిపోతుంది. ఎలా కుట్టాలో నేను చూపిస్తాను పర్ఫెక్ట్గా. కాకపోతే ఏంటంటే ఈ డిజైన్ అనేది ఈ డిజైన్ మీరు తయారు చేసుకోవాలనుకుంటే పక్కన అనేది ఫస్ట్ ఇలా తయారు చేసుకుంటూ వెళ్ళండి, ఓకేనా? ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఈ డిజైన్లో కట్ వర్క్స్ అనేవి వస్తాయి, తెలుసు కదా ఎలా కుట్టాము పక్కన అనేది. అది ఎలా కుట్టాలో ప్రతి టెక్నిక్ అనేది చూడండి చివరి వరకు, ఈ వీడియో మిస్ అవ్వకుండా. ఇలా అనేది మీరు పెంచుకుంటూ పోవచ్చు కావాలనుకుంటే ఈ డిజైన్ని. ఇలా అనేది మీరు చక్కగా ఇది హ్యాండ్కి ఆల్ ఓవర్ డిజైన్గా వేసుకోవచ్చు. ఓకే my dear friends, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దాంతోపాటు ఈ డిజైన్ ఎలా కుట్టాలో చూడండి. చూడండి, హ్యాండ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆ మగ్గం మీద మీరు కింద నుంచి ఈ పేపర్ అనేది ఇలా పెట్టండి. పెట్టేసి ఏం చేయండి, జస్ట్ ఏం చేయాల్సిన అవసరం లేదు, మీరు జస్ట్ అనేది ఇలా ఈ డిజైన్ పేపర్ అనేది ఎలా వేసారో అలా గీసుకోండి నీట్గా. ఇలా పెన్సిల్తో గీసుకుంటూ పోతే అక్కడ మీకు అర్థమైపోతుంది. చూడండి ఒకసారి చూడండి, ఎప్పుడైతే మీరు ఈ కట్ వర్క్ అనేది కుట్టేటప్పుడు ఇలాంటి సన్న జరీస్ అనేవి ఉంటాయి మార్కెట్లో, లేదంటే సన్న జరీలు అనేవి మామూలు బండిల్స్ కూడా ఉంటాయి. ఇది బ్లూ మార్కింగ్ సూది అన్నమాట, అంటే ఒక్క దారంతో నడిచే సూది ఇది. ఈ ఈ సూది అనేది ఈ జరీ అనేది వాడాలి. ఇప్పుడు చూడండి చూడండి ఈ జరీ అనేది ఏంటంటే చాలా సన్నగా ఉంటుంది. సన్నగా అంటే చాలా సన్నగా, చూడ చూసారా ఎంత సన్నగా ఉందో. ఇది ఒక్క దారంతో నడిచే సూదితోనే నడుస్తుంది అనమాట. ఈ సన్న జరీతో మీరు కంపల్సరీగా ఇలా అవుట్లైన్ అనేది ముందు కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఏం చేయాలంటే చూడండి, ఇక్కడ చూడండి, ఇలా వెళ్ళిన తర్వాత ఇటు ఒక కుట్టు, అటు ఒక కుట్టు, ఇటు ఒకటి అటు ఒకటి, కట్ వర్క్ అనేది చేసుకోవాలి, సన్నగా చేసుకోవాలి కట్ వర్క్ అనేది. చూడండి, ఇటు అటు, ఇటు ఒకటి అటు ఒకటి, ఈ సన్న జరీతో చేసే కట్ వర్క్ అనమాట ఇది. ముందు ఈ కట్ వర్క్స్ అన్నీ మీరు కంప్లీట్గా ఇలా ఈ జరీతో అటు ఇటు అనేది చేసేస్తే ఆ తర్వాత ఏం చేయాలో చూపిస్తున్నాను చూడండి. చూడండి, అటు ఇటు, అటు ఒక కుట్టు ఇటు ఒక కుట్టు, చైన్ స్టిచ్ మీద అటు ఒకటి ఇటు ఒకటి, ఇలా అనేది కుట్టు అనేది కుట్టుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత ఈ కార్నర్స్ అనేవి కూడా నీట్గా తిరగాలన్నమాట. ఇలా కూడా స్టిచ్చెస్ అనేవి చేసుకుంటూ వెళ్తే అటు ఇటు. ఇప్పుడు చూడండి, ఈ ఆకు అనేది కంప్లీట్ అయిన తర్వాత ఇవన్నీ అయిన తర్వాత చూపిస్తాను చూడండి నెక్స్ట్ వర్క్.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా.
చూడండి, జర్దోసి ముక్కలు
ముక్కలు అనేవి చిన్న చిన్నవి కట్ చేసుకోవాలి, చాలా చిన్న చిన్నవి. మీరు ఎంత ఎక్కువ అయితే అంత కట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి చూడండి జాగ్రత్తగా గమనించండి. ఈ కట్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇవంతా ఇదంతా అయిపోయిన తర్వాత సన్న కట్ వర్క్ ఇది మీకు వీడియోలో కొంచెం పెద్దగా కనిపించి ఉండొచ్చు, కానీ చూడండి ఇక్కడ అనేది చూడండి, ఈ జర్దోసి ముక్కలు చిన్న చిన్న ముక్కలు తీసుకుని మీరు నీట్గా స్టార్టింగ్ అనేది ఇక్కడ నుంచి ఒక స్టిచ్ అనేది వేయండి. వేసిన తర్వాత చూడండి చూడండి ఇలా అనేది జర్దోసి చిన్న ముక్క అనేది ఇలా తీసుకుని మళ్ళీ ఇక్కడ రెండు కుట్లు కుట్టి మళ్ళీ లోపలికి వెళ్ళి ఇంకా రెండు కుట్లు కుట్టడం, మళ్ళీ జర్దోసి చిన్న ముక్క వదలడం, మళ్ళీ దీని వెనకాల కరెక్ట్గా ఆని చేసి ఇలా వచ్చేసి మళ్ళీ దాని లోపలికి వెళ్ళి రెండు కుట్లు కుట్టడం, మళ్ళీ జర్దోసి చిన్న ముక్క వదలడం, మళ్ళీ వెనకాల ఇలా రెండు స్టిచెస్ వేసి ఇలా లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ రెండు కుట్లు వదలడం, మళ్ళీ ఇలా జర్దోసి ముక్క అనేది ఇలా వేసుకోవడం. చూడండి మళ్ళీ వెనకాల రెండు కుట్లు, మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి ఇంకా రెండు కుట్లు తీసి ఇలా ఇలా దారం ఇలా తీసుకుని మళ్ళీ ముక్కలు తీసుకోండి. చూడండి కట్ వర్క్ అయ్యక ముందు ఈ వర్క్ అంతా చేసుకోండి, కట్ వర్క్ తర్వాత చేద్దాం. ఇలా రెండు కుట్లు కుట్టండి. కుట్టిన తర్వాత దీని లోపలికి వెళ్ళిపోయి ఇలా అనేది స్టిచ్ వేసి మరొకటి అనేది ఆ ముక్క అనేది వదిలేయండి. మళ్ళీ రెండు కుట్లు, మళ్ళీ లోపలికి వెళ్ళిపోండి. లోపలికి వెళ్ళిపోయి ఇంకో ఇంకో రెండు కుట్లు వేయండి. వేసిన తర్వాత మరొకటి అనేది ఇలా ఇలా మళ్ళీ ఇంకోటి రెండు, మళ్ళీ వెనకాల ఇలా అనేది లోపలికి వెళ్ళిపోయి ఇలా అనేది ఇలా వచ్చి కరెక్ట్గా కాటన్ దారంతో ఇక్కడ ముడి అనేది వేసేయండి. ఇప్పుడు చూడండి చూడండి మళ్ళీ ఇక్కడ దాని లోపల నుంచి ఇలా మొద మొదలు పెట్టండి. ఇలా ఇక్కడ నుంచి మొదలుపెట్టి ఇంకో స్టిచ్ అనేది ఇలా వేసి వెనకాల రెండు వేసి తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి రెండు కుట్లు అనేవి కుట్టిన తర్వాత మరొకటి అనేది వెనకాల కూడా అలాగే వేసుకుంటూ మళ్ళీ దాని లోపలికి వెళ్ళిపోయి రెండు కుట్లు కుట్టడం. ఇలా కుట్లు కుట్టిన తర్వాత మరొకటి ఇలా వెనక్కి వచ్చేయడం, రెండు కుట్లు వేసుకోవడం, ఇలా ఇలా లోపలికి వెళ్ళిపోయి ఇంకా రెండు స్టిచ్చెస్ అనేవి వేసి కాటన్ దారంతో ఈ జర్దోసి చిన్న ముక్క అనేది ఇలా వదిలేసి మళ్ళీ వెనకాల రెండు కుట్లు అనేవి ఇలా తీసేయాలి. తీసిన తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళే రెండు కుట్లు వేయాలి. వేసిన తర్వాత మళ్ళీ ఇలా చూసారా, ఇలా రెండు కుట్లు మళ్ళీ మధ్యలోకి కరెక్ట్గా మధ్యలో ఆ ముక్క మధ్యలో ఉండి రెండు కుట్లు వేసి మళ్ళీ ఇంకో ముక్క అనేది వదిలేసి కరెక్ట్గా రెండు కుట్లు వెనకాల కుట్టడం, కుట్టేసి మళ్ళీ మధ్యలోకి రెండు కుట్లు అనేది వేసుకోవాలి. మళ్ళీ ఇలా దారం తీసి మళ్ళీ ముక్కలు అనేవి తీసుకోవాలి.
చూడండి, ఇలా అనేది ఇంకో ఫైనల్ ముక్క అనేది తీసుకోవడం పోయి ఇలా స్టిచ్ అనేది వేసేసి కరెక్ట్గా ఇలా అనేది రెండు కుట్లు వేసి ఇక్కడ ముడి అనేది చివర్లో వేసేయాలి. వేసేసి చూడండి ఎలా ఉంది ఆకంతా. ఇలా అనేవి ప్రతిది కూడా కుట్టేసుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఈ కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను, అన్నీ చేసిన తర్వాత ఆ తర్వాత నెక్స్ట్ వర్క్ చూద్దాం. చూడండి, ఇలా అనేది ప్రతిది కూడా ఇవి సన్న లోడింగ్స్ అనేవి పేష్నీలు అంటారు దీన్ని, జర్దోసి అనేవి సన్న లోడింగ్స్ అన్నమాట. ఇవి హిందీలో దీన్ని పేష్నీ అంటారు. ఈ జర్దోసి పేష్నీస్ అనేవి మీరు సన్నగా ఆనిచ్చి కరెక్ట్గా రెండు కుట్లు వేసి లోపలికి రెండు కుట్లు వేసి ఇలా మొత్తం కుట్టుకుంటూ వెళ్తే సేమ్ షేప్ అనేది సేమ్ డిజైన్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఏం చేయాలో చూడండి. చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ అనేది ఏం చేయాలంటే మీరు డైరెక్ట్గా ఇక్కడ ఈ పూస అనేది తీసుకోండి. తీసుకుని ఇక్కడ అనేది అక్కడక్కడ ఏదైతే ఎక్కువ గ్యాప్స్ ఉన్నాయో అక్కడ అనేది ఇలా కాటన్ దారంతో ఇలా కుట్టి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది దాకా వస్తాయి ఖచ్చితంగా. అవి ఎనిమిది అనేవి మీరు తిప్పేసి ఒక ముడి అనేది వేసేయండి. జర్కన్ స్టోన్స్ అయినా పెట్టుకోవచ్చు. అలా జర్కన్ స్టోన్స్ కోసం జర్దోసి కుట్టేసి ఆ పూసలు కూడా వేసుకోవచ్చు. అంటే మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు అనేది ఏంటంటే హోల్స్ అనేవి కట్ చేయడం అనేది మీరు మస్కిటో కాయలు తీసుకోండి. తీసుకుని నీట్గా ఇలా చూడండి, నీట్గా జస్ట్ తగిలించడమే. ఇలా తగిలిస్తేనే మీకు కరెక్ట్గా కట్ అవుతుంది. ఇలా అనేది చూసారా, షేప్స్ షేప్స్ అనేవి ఎలా వచ్చాయో. ఇలా అనేది మీరు నీట్గా ఇలా ఈ క్లాత్ని కాల్చుకుంటే చాలా చాలా ఎక్సలెంట్గా వచ్చేస్తుంది. ఇది చూసారు కదా, ఇలా అనేది ఇలా అనేది కరెక్ట్గా ఇలా ఇలా జస్ట్ ఇలా ఆనిస్తే చాలు, అదే కట్ అయిపోతుంది. దాన్ని ఫినిషింగ్ చేసుకోవడమే. ఎక్కడెక్కడ అయితే ఏదైతే ఉన్నాయో ఫినిషింగ్ చేసుకుని నీట్గా ఇలా చేసుకుంటే ఈ కట్ అనేది కట్ వర్క్ అనేది కంప్లీట్గా అయిపోతుంది. ఈ ఆకు కూడా కరెక్ట్గా ఇలా ఇలా చేసుకుంటూ వెళ్దాం. ఇలా ఈ ఆకంతా నీట్గా చూసారా, ఇలా అనేది కంప్లీట్గా ఇలా కట్ చేసుకోండి మస్కిటో కాయలతో. చూసారా, ఇప్పుడు ఇప్పుడు పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు చూడండి, మొత్తం నేను కట్ చేసిన తర్వాత చూపిస్తాను నీట్గా. చూడండి, కింద క్లాత్ అనేది పట్టుకోండి. ఒక క్లాత్ అనేది పట్టుకుని ఇలా తుడుస్తూ ఉండండి కింద, ఇలా ఇలా తుడు తుడవండి కింద నుంచి చాలు, అది ఫినిషింగ్ అనేది ఇస్తుంది. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది వర్క్ అనేది. చూసారా, ఇలా అనేది చేయి పెడితే కరెక్ట్గా కట్ వర్క్ అనేది కనిపిస్తుంది. చూసారా, ఇలా అనేది మీరు నీట్గా ఈ వర్క్ అనేది హ్యాండ్కి నీట్గా ఈ ప్రాసెస్లో చేసుకుంటే మీకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. జర్దోసి వర్క్ అనేది చాలా వాల్యుబుల్ వర్క్, ఇది కూడా స్టాండర్డ్గా వర్క్ అనేది ఉంటుంది అనమాట. ఇలాగే చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకోండి. చూసారు కదా ఈ కట్ వర్క్ అనేది. ఈ పక్కన కనిపిస్తున్న ఆ బ్లౌజ్ అనేది కరెక్ట్గా సేమ్ అలాగే ఈ డిజైన్ అంతా ఇలా మీరు మార్చుకుంటూ హ్యాండ్ మొత్తం మార్కింగ్ చేసి ప్రింట్ అంతా వేసుకుంటూ వెళ్తే ఇలా అనేది వర్క్ ఈజీగా చేసుకోవచ్చు my dear friends. ఇక వీడియోని లైక్ చేయండి. maggam work అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో చివరి దాకా చూడండి. ఖచ్చితంగా డెమో వీడియోస్ అనేవి చెప్తారు. ఆ డెమో వీడియోస్ వల్ల ఏంటంటే మీరు maggam work నేర్చుకోవడానికి ఎలా అనేది ఫ్రీగా ఆ డెమో వీడియోస్ చూడండి. ఆ తర్వాత మీరు maggam work అనేది నేర్చుకోవడానికి చాలా చాలా యూజ్ అవుతాయి అన్నమాట. ఖచ్చితంగా ఆ ఫ్రీ డెమో వీడియోస్ కోసం ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి my dear friends. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇక్కడతో ఈ వీడియో అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇక మీరు ఖచ్చితంగా ఇలా కట్ వర్క్ అనేది trending వర్క్ అనేది చేసుకోవచ్చు.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే maggam work అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే maggam work అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన maggam work course అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, maggam work అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు maggam work అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్ని చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం maggam work ఇక్కడ చూడండి, maggam work maggam work అని టైప్ చేయండి. maggam work అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనబడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.